అందరికీ నమస్కారం. ఇంతకు ముందు మనం భార్య ఎందుకు భర్తను దూరం పెడుతుంది అనే విషయం మీద మన ఛానల్లో ఒక వీడియో చేశాం. ఇప్పుడు భర్త భార్యను ఎందుకు దూరం పెడతాడు అంటే, ఇంటికి ముఖ్యమైన ఆధారం అనుకునే భర్త తన భార్యను ఎందుకు దూరం పెడతాడు? ఈ దూరం కేవలం భౌతికమైనదే కాదు, మానసికంగా కూడా దూరం పెడతాడు. ఈ ప్రవర్తన వెనుక దాగి ఉన్న భర్త నిశ్శబ్ద వేదన ఏంటి? ఆ రహస్య కారణాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది, గౌరవం కోల్పోవడం. ఒక పురుషుడు జీవితంలో దేన్నైనా భరిస్తాడు, కాని గౌరవాన్ని కోల్పోవడాన్ని సహించలేడు. భార్య పదే పదే అతన్ని విమర్శించినా, ఇతరుల ముందు చులకనగా మాట్లాడినా, లేదా అతని నిర్ణయాలకు విలువ ఇవ్వకపోయినా అతను తన అధికారాన్ని, గౌరవాన్ని కోల్పోయినట్లు భావించి క్రమేపీ భార్యను దూరం పెట్టడం జరుగుతుంది. రెండవది, డబ్బుతో పోల్చడం. చాలామంది భర్తలు తమ విలువను, శక్తిని తాము సంపాదించే జీతంతో ముడిపెట్టుకుంటారు. భార్య నిరంతరం డబ్బు డిమాండ్ చేసినా, లేదా తన భర్తని ఇతరుల భర్తలతో లేదా ధనవంతులతో పోల్చినా అతనికి తాను కేవలం డబ్బు సంపాదించే యంత్రంగా మాత్రమే ఉన్నానని అనిపిస్తుంది. తన కష్టాన్ని గుర్తించకపోవడం అతన్ని మానసికంగా తీవ్రంగా గాయపరుస్తుంది. మూడవది, భార్యలో మార్పు. పెళ్లి తర్వాత భార్య పూర్తిగా తల్లిగా, ఇంటి బాధ్యత చూసే వ్యక్తిగా మాత్రమే మిగిలిపోతుంది. భార్య అనే పాత్రను మర్చిపోతుంది. పిల్లలు, ఇంటి పనులకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తుంటే భర్త నిర్లక్ష్యం చేయబడినట్లు భావిస్తాడు. భావోద్వేగ సాన్నిహిత్యం, శారీరక ఆకర్షణ కోల్పోవడంతో అతను కేవలం ఆర్థిక అవసరాలు తీర్చే వ్యక్తిలా మిగిలిపోయినట్లు ఫీలవుతాడు. నాలుగవది, నిరంతర ఫిర్యాదులు. భార్య ప్రతి చిన్న విషయానికి గొడవపడినా, నిరంతరం ఫిర్యాదులు చేసినా ఇంట్లో ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. భర్త ఆ ఇంట్లో ప్రశాంతతను వెతకడం మానేసి ఆ బాధను తప్పించుకోవడానికి స్నేహితులు, ఆఫీస్ లేదా ఇతర అలవాట్ల వైపు అడుగులు వేస్తాడు. అంటే ఈ విషయాల నుండి దూరంగా ఉండానికి ప్రయత్నిస్తాడు. ఐదవది, స్వార్థం. భార్య తన స్వంత అవసరాలు, తన పుట్టింటి అవసరాలకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చి భర్త కష్టాలను, ఆఫీస్ ఒత్తిడిని అర్థం చేసుకోకపోతే ఆ స్వార్థపూరిత ప్రవర్తన వల్ల భార్యను భర్తకు మానసికంగా దూరం చేస్తుంది. అందుకే భర్త దూరం పెడుతున్నాడు అంటే అది ప్రేమ లేకపోవడం కాదు, తనకు రావాల్సిన గౌరవం, ప్రశంస, భాగస్వామ్యం లేకపోవడం వల్ల ఆ గాయాన్ని భరించలేక తనలోకి తాను కుంచించుకుపోవడమే అని అర్థం చేసుకోవాలి. భార్యలు ఈ ఐదు విషయాలలో భర్తను జాగ్రత్తగా చూసుకుంటే భార్యాభర్తల బంధం ఎప్పుడూ అన్యోన్యంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.